టీ ట్వంటీ ప్రపంచకప్ విజేతగా నిలిచిన భారత జట్టు మూడు రోజుల తర్వాత స్వదేశం చేరుకుంది. ఈ నెల ఇరవై తొమ్మిదిన జరిగిన ఫైనల్ పోరులో దక్షిణాఫ్రికాపై అద్భుత విజయం నమోదు చేసిన రోహిత్ సేన బెరిల్ హరికేన్ కారణంగా అక్కడే ఆగిపోవాల్సి వచ్చింది. హరికేన్ శాంతించడంతో పాటు నిన్న బార్బడోస్ నుంచి బీసీసీఐ ఏర్పాటు చేసిన ప్రత్యేక విమానంలో బయలుదేరిన టీమిండియా సభ్యులు ఈ ఉదయం ఢిల్లీ విమానాశ్రయానికి చేరుకున్నారు. జట్టు సభ్యులకు బీసీసీఐ అధికారులు, క్రికెట్ అభిమానులు ఘన స్వాగతం పలికారు. బీసీసీఐ అధ్యక్షుడు రోజర్ బిన్నీ, కార్యదర్శి జైషా, పాత్రికేయులు కూడా అదే విమానంలో స్వదేశం చేరుకున్నారు. రోహిత్ సేన ఉదయం పదకొండు గంటలకు ప్రధాని మోదీని ఆయన నివాసంలో కలవనున్నారు. ఆ తర్వాత భారత క్రికెట్ జట్టు సభ్యులు ముంబైకి బయలుదేరతారు. టీ ట్వంటీ ప్రపంచకప్ గెలిచిన టీమిండియాకు నూట ఇరవై ఐదు కోట్ల నజరానా ప్రకటించిన బీసీసీఐ విజేతలకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసింది. నారిమన్ పాయింట్ నుంచి వాంఖడే స్టేడియం వరకు విజయోత్సవ ర్యాలీ జరగనుంది. ఓపెన్ టాప్ బస్సుపై టీమిండియా సభ్యులు రోడ్ షోలో పాల్గొంటారు. సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సాగే రోడ్ షోలో పెద్ద ఎత్తున క్రికెట్ అభిమానులు పాల్గొనే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో రోడ్ షో సాగే మార్గంలో గట్టి భద్రతా ఏర్పాట్లు చేశారు.